ఇది పది, అది పదహైదు.
అయ్యా
రూపాయి రెండు రూపాయలు వచ్చారు కదరా మీరు,
ఏంది
దెంగి తలకాయ కుంటా తీసుకుని తీసుకోలేకుండా దెంగి నుండి
రా మీరు
దెంగి తలకాయ కుంటా తీసుకుని తీసుకోలేకుండా దెంగి నుండి వద్దులే, నువ్వు తగలాకున్నా నువ్వు నువ్వు తగిలినా ఉన్న దరిద్రమే. వద్దులే, నువ్వు తగలాకున్నా నువ్వు నువ్వు తగిలినా ఉన్న దరిద్రమే.
వ్యాపారం చేసుకోవాలని లేదు మీకు.
యా అమ్ముడు
Welcome back our channel. అన్న, మీరు వీడియోని చూస్తున్నారని లైక్ చేయలేదు, ఫస్ట్ లైక్ చేసి వీడియోని పూర్తిగా చూడండి అన్న. Thank you so much. మంచి ఎంటర్టైన్మెంట్, మంచి ఫన్ ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ కూడా చేయడం మర్చిపోవద్దు. షేర్ వాట్సాప్లలో, గ్రూపులలో స్టేటస్లు పెట్టండి అన్న. Thank you. Share చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా వీడియో చూసి ఎంజాయ్ చేసేయండి.
రెడీ రావాలమ్మ రావాలి. పది పది పదహైదు పది పదహైదు గాలిపటాలు గాలిపటాలు రావాలమ్మ రావాలి. పది పది పదహైదు పది పదహైదు గాలిపటాలు గాలిపటాలు రావాలమ్మ రావాలి రావాలమ్మ రావాలి.
ఏంది అరిచేది? గట్టి ఖర్చు అరిచేది, గట్టి ఖర్చు.
గట్టిగా కట్టాలనుకో.
రారు వ్యాపారం
పది పదహైదు పది పదహైదు రావాలమ్మ రావాలి. మంచిది ఏంది?
అలా మంచి ఆడలే కొనుక్కున్నా.
ఏంది ఇది? ఏంటి
పది పదహైదు
పది పదహైదు గాలిపటాలు. ఇది పది, అది పదహైదు.
గాలిపటాలు అయ్యా
రూపాయి రెండు రూపాయలు వచ్చారు కదరా మీరు.
ఏంది?
దెంగి తలకాయ కుంటా తీసుకుని తీసుకోలేకుండా దెంగి నుండి తలకాయ కుంటా తీసుకుని తీసుకోలేకుండా దెంగి నుండి
ఇది పది రూపాయలు చేసుకో. ఇది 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 పది చేసుకో.
ఇది పది, ఏడ పది?
ఇది
ఆయాడు పోయా వద్దు పోను వద్దు పోను
నాకే నాకే పది రూపాయలు వాళ్ళే వద్దు పోయి
అమ్ముకోవాలని లేదులే మీకు.
వద్దు పోయా వద్దు పోయా వద్దు పోయా వద్దు పోయా.
దారజొన్ను దారజొన్ను ఇవి దారజొన్నులు
కొనక్కొచ్చుకోవాలి కొనక్కొచ్చుకోవాలి.
దారజొన్ను కూడా మీరే అమ్మాలా?
ఏం దానికి మగాళ్ళు లేదు లెక్క.
దో దారం చెట్లు అన్ని కట్టించాలే, నూరు రూపాయలు ఒక్కో దానికి.
అంతే అంతే అంతే.
బాబా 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 చూసుకో మచ్చా నువ్వన్నా.
ఏడ చూసుకుంటావు?
చూసుకో ఏంది చూసుకోనికి ఏముంది ఆడ చూసుకోని గాలిపటాలు ఉన్నాయి ముందర లెక్క డబ్బాలు.
అమ్మి
ఐదు చూసుకో, ఇది ఐదు రూపాయలు ఇచ్చాపో.
ఓ
యాది వద్దులే, నువ్వు తగలాకున్నా నువ్వు నువ్వు తగిలినా ఉన్న దరిద్రమే, నువ్వు తగిలినా ఉన్న దరిద్రమే.
బాగా
వ్యాపారం చేసుకోవాలని లేదు మీకు,
యా అమ్ముడు
ఏంది
వ్యాపారం చేసుకోవాలని లేదులే మీకు. ఎంతో ఒకటిలో ఇవ్వండి.
నో కొనుక్కుంటా కొనుక్కో.
అది పదహైదు పది పది తీసుకున్నావా తీసుకోపో.
ఈ పాటి వరకు పదివేలు నూరు రూపాయలు వచ్చింది లెక్క. ఫోను ఇంటి నాకు పెట్టుబడి అన్న వచ్చది. ఫోన్ ఇంటి ఫోను ఇంటి నాకు పెట్టుబడి అన్న వచ్చది.
అవు
ఫోన్ ఇంటి
అవు
ಚಿನ್ನು ನನ್ನ ಚಿನ್ನು ನನ್ನ ಮರತೇನ ಹೇಳ.
పక్కన ఏమన్నా వస్తారు వేరే వాళ్ళు, రమ్మను. రాండి రాండి అయినా రా రండి.
అమ్మ రా అమ్మ రావాలా రావాలా.
ఎవరు రారు, నేనే కొంటే.
ఏంది నువ్వే ఎన్ని కొంటావు నువ్వు?
ఎందుకంటే
ఏంది రూపాయి రెండు రూపాయలు చేస్తే ఎవరు కొంటారు?
కొంట అన్ని లెక్కవా లక్కించి పోతే పోయేటప్పుడు.
కట్టి ఇతర
లక్కీ చూపు అయితే పోయేటప్పుడు.
ಚಿನ್ನು ನನ್ನ ಚಿನ್ನು ನನ್ನ ಮರತೇನ ಹೇಳ.
కట్టి ఇతరులు తిరిగితే ఇతరులకు వచ్చాది పది రూపాయలంట. ఐదు రూపాయలకి ఇచ్చాను నీకు రమ్మని.
చూడున్నా, నువ్వన్నా చూడున్నా.
పది పదహైదు ఉన్నా తీసుకుంటే తీసుకో, లేకుంటే పక్కలు పంపించే పో.
ఎందుకు చూడున్నా? పది పదహైదు పదహైదు తీసుకో, నీకు లాభం వస్తుంది ఇంకా.
లేదులేనా, చూసుకున్నా.
ఎందుకు చూసుకో.
ఐదు రూపాయలు ఉందినా.
నో
ఐదు రూపాయలు ఉందా? గుద్దలా పెట్టుకో,
నా ఐదు రూపాయలు ఉందినా.
గుద్దలా పెట్టుకో.
ఎటో స్వామి నా ప్లీజ్ నా నా నీ కాలు పట్టుకుంటానా?
లేదు లేదు, రాదు రాదు.
యో పక్కన పోయి అనుకునేవాడిని పొద్దున్న పక్కన నా వ్యాపారం అంతా
ఇంటి పో, ఇంటి పో.
నా మా మా పిల్లోని గాలిపటం, మా పిల్లోని మా పిల్లోని గాలిపటం,
దెబ్బతింటా. పక్కన ఓ పక్కన వాడిని దెంగేయండి
బాయ్ బాయ్
మా పిల్లోని గాలిపటం కావాలని ఏడుతాడునా.
బా బా
నా మా పిల్లోని గాలిపటం కావాలని ఏడుతాడునా. నా తీనా
యా
మచ్చా పో పోనా నువ్వు పోనా నాయనా, నువ్వు పో మచ్చా.
నా ఐదు రూపాయలు వ్యాపారం జరగదు
పోనా స్వామి నువ్వు.
యో పోనా నువ్వు.
మళ్ళీ మీకు.
పో పో ఉండే పో.
చూద్దాం ఒకసారి గాలిపటం.
యో నువ్వు పొద్దున్నే మాకు మెంటల్ తెప్పాకు.
అయ్యో పోయా.
నేను మెంటల్ తెప్పించా మళ్ళీ మంచోని కాదు. దెంగిది తాగాలి పగలలేముతా.
అంతే
మంచోని కాదు, దెంగిది తాగాలి పగలలేముతా.
అంతే.
పోయి నుండి ఏంది పొద్దున్నే వ్యాపారం లేకుండా చేస్తావు నువ్వు?
ఏముండదు.
నే నేనే వ్యాపారం చేద్దామని వచ్చినా.
ఏంది వ్యాపారం? ఐదు రూపాయలకి ఎవడన్నా ఇచ్చాడా?
అయ్యా నీకన్నా మచ్చులు వస్తారు కానీ చేస్తుంది.
నువ్వు తగలాకు. ఐదు
చూద్దాంలే చూద్దాంలే.
ఓ అయ్యో యో యో పెట్టయ్యా.
తీసుకుంటావా తీసుకోవా?
కట్ చేయదు, కట్ చేసుకో.
ఐదు రూపాయలు ఉంది మచ్చా,
దో చూడు చూడు పెట్టుకో.
అయ్యి మధ్య
నువ్వన్నా చూడునా.
దెంగా దెంగా తెలుసు.
ಚಿನ್ನು ನನ್ನ ಚಿನ್ನು ನನ್ನ ಮರತೇನ ಹೇಳ.
సరే అమ్మా తెలుసు.
బా బా డబ్బు దాన్ని చిన్నగా పెట్టాడు.
తెలుసు. అచ్చా గుద్దా మూసుకోరని చెప్పు. ఒరే వాడు వచ్చి తలకాయ తిన్నారు అయిపోతే ఏమమ్ముడు పోతాయి ఇంకా.
అవు
ఐదు రూపాయలు వచ్చి ఉన్న గాలిపడం అంటే ఏడు ఒకటికాయ కాడిచ్చాడు చూడు.
అవు
ఎన్ని గాలిపటాలు తెచ్చినా ఎంత లాభం నాకు వచ్చేది.
అవు
లవడాల నాకు గుర్తా వచ్చి మబ్బు తెప్పించాడు అందరికి.
అందరు వచ్చి తీసుకుపోతండి. ఇప్పొచ్చాడు మధ్యలో.
ఈ పొద్దు ఈ పొద్దు ఒకటే నమ్ముడు పోతుందో లేదు డౌట్ ఇంకా.
లేదు లేదు
ఈ పొద్దు వ్యాపారం అంతా దెబ్బ తింటుంటే ఒక్కోటి యాభై రూపాయలు పెట్టి వాడు ముండనా కొడుకు వచ్చి బేరం చేస్తాడు ఐదు రూపాయలకు.
అంటే యాభై రూపాయలు
ఎవడు నాయన కొంటాడు వచ్చి దెంగితే మెడబడి చూడైనా బర్లే రమ్మను కట్ట తీసుకొని చెప్తా.
ఇరుగుతాయి. అమ్మా.